Hi guys, what's up, good evening, welcome back to Juhith Vlogs, welcome back to one more vlog guys. So మీరు నిన్నటి వ్లాగ్లో ఆల్రెడీ చూసుంటారు, మమ్మీ వాళ్ళు వచ్చారు అండ్ మా మెహందీ కూడా అంతా చాలా బాగుంది. యాక్చువల్లీ ఇప్పుడు ఇంకా ప్రిపరేషన్స్ చేయాల్సినవి చాలా ఉన్నాయి, ఎందుకంటే మార్నింగ్ లేచి అన్ని హడావిడిగా సర్దుకోవాలంటే కొంచెం ఎక్కువ టైం పట్టేస్తుంది. దట్టు కొంచెం మేము కూడా ఫ్రీగా రెడీ అవ్వడానికి కూడా కొంచెం టైం ఉండాలి కదా. అందుకే మేము ఏమనుకున్నామంటే నేను ఫ్రెష్ అప్ అయిపోయినాను నైట్, జస్ట్ మెహందీ ఎలాగో వాష్ చేసుకోవాలి కదా, సో ఒకేసారి స్నానం చేస్తే బెటర్ అని చెప్పేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. మిగతా వాళ్ళు ఫుల్ బిజీ బిజీగా వాళ్ళ వాళ్ళ వర్క్స్లో ఉన్నారు. కరెక్ట్గా మా కుక్ వచ్చిన టైంకి అందరూ హ్యాండ్స్ అంతా వాష్ చేసేసుకున్నారు. మెహందీ కూడా చాలా మంచిగా కనిపిస్తూ ఉంది. మార్నింగ్ ఇంకా మంచిగా రెడ్డిష్ కలర్లో అవుతుంది కాబట్టి that's a double plus అనమాట. సో ప్రస్తుతానికి we have a lot of works to do. అంటే అక్కడ నుండే మమ్మీ వాళ్ళు మొత్తం అన్ని తీసుకొచ్చేసారనమాట. ఈ సారే అంటారు కదా, సో దానికి కావాల్సినవి అవ్వచ్చు, ఫ్రూట్స్, స్వీట్స్, మొత్తం అంతా హౌస్ ప్యాక్డ్ ఉంది. ఇప్పుడే వాటిని నీట్గా సెగ్రిగేట్ చేసి సర్దేశాం అనుకోండి, మార్నింగ్ ప్రాసెస్ కొంచెం స్మూత్గా జరుగుతుంది అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఈ లోపల నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను కాబట్టి నా స్కిన్ కూడా ఇప్పుడైతే ఫ్రెష్గా కనిపిస్తుంది. బట్ మీకు తెలుసు కదా ప్రెగ్నెన్సీ టైంలో లేడీస్కి ఎంత హార్మోన్స్ డిఫర్ అవుతాయో, that skin అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుందండి. లిటరలీ నాది ఒక వన్ వీక్ బ్యాక్ ఇక్కడ మొత్తం పింపుల్స్ వచ్చేసిండే, ఎందుకంటే ఆబ్వియస్లీ బ్రేక్అవుట్స్ అవుతూ ఉంటాయి, కొంచెం స్ట్రెస్ వల్ల అవ్వచ్చు, లేదంటే కొంచెం ఈటింగ్ హ్యాబిట్స్ చేంజ్ అవ్వడం వల్ల, స్వీట్స్ తినడం వల్ల, ఇట్లా చాలా డిఫరెంట్ రీజన్స్ ఉంటాయన్నమాట.
మన స్లీప్ స్కెడ్యూల్ సరిగ్గా లేకపోయినా లేదంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నా పింపుల్స్ అనేటివి మళ్ళీ మళ్ళీ రీఅక్కర్ అవుతూ ఉంటాయి. ఏం లేదు, జస్ట్ చిన్న చిన్న కేర్ తీసుకుంటే సరిపోతుందన్నమాట అవి రాకుండా ఉండాలంటే.
ఎప్పుడైతే నాకు ఇట్లా పింపుల్స్ కొంచెం అవుతూ ఉంటాయో వాటిని నీట్గా తీసేయాలి, లేదంటే టేమ్ డౌన్ చేయాలి అనుకుంటే నేను ఈ ఫేస్ వాష్ యూజ్ చేస్తాను అనమాట. ఇదేంటంటే new best ever Himalaya purifying neem face wash అనమాట. సో the OG ఈ ఫేస్ వాష్ ఎంతమంది ఇంట్లో ఉందో నాకు చెప్పండి. లిటరలీ ఇది చాలా అంటే చాలా మెంబర్స్ యూజ్ చేస్తూ ఉంటారు వాళ్ళ వాళ్ళ ఇళ్లలో. సో నేను కూడా అలాగే యూజ్ చేస్తున్నాను అనమాట దీన్ని. So let me use it and show. ఇప్పుడు ఈ కొత్త ఫేస్ వాష్ ఏంటంటే న్యూ అండ్ బెస్ట్ ఎవర్ ఫామ్లో వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది క్లినికలీ ప్రూవెన్ అనమాట. పింపుల్స్ని ఫైవ్ డేస్లో రెడ్యూస్ చేసి మళ్ళీ వాటిని తిరిగి రాకుండా ఉండడానికి కూడా ప్రివెంట్ చేస్తుంది అని చెప్పి. ఎందుకంటే ఈ ఫేస్ వాష్ జస్ట్ నీమ్తో రెడీ చేసిండేది కాదు. నీమ్ ప్లాంట్లో ఫైవ్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ యంగ్ లీవ్స్ అని చెప్పి, mature leaves, stem, flowers or fruit అని చెప్పేసి ఇట్లా ఫైవ్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో వాటితో తయారు చేశారనమాట. దానివల్ల ఇదేంటంటే చాలా జెంటిల్ ఉంటుంది స్కిన్ మీద.
అండ్ మనకు స్కిన్కి కావాల్సిన ఫ్రెండ్లీ పీహెచ్ ఏదైతే ఉంటుందో దాన్ని మెయింటైన్ చేస్తూ స్కిన్ని చాలా హైడ్రేటెడ్గా ఉంచుతుంది. ఎందుకంటే this is completely soap free కూడా. సో that ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే నేను ఇట్లా జెంటిల్ ఉండే ఫేస్ వాషెస్ యూజ్ చేస్తే నా స్కిన్కి అండ్ అన్నిటికీ చాలా మంచిదని చెప్పేసి నాకు అనిపించింది. సో మీరు కూడా డెఫినెట్లీ ఒకసారి ట్రై చేసి చూడొచ్చు అనమాట. If in case మీకు కూడా ఇట్లా పింపుల్స్, యాక్నే అయితే ఏమన్నా సఫర్ అవుతున్నాము అనుకుంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడొచ్చు. సో మీరు కూడా ఒక మంచి క్లియర్ స్కిన్ ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకుంటే definitely try this new best ever Himalayas purifying neem face wash అనమాట. ఇదైతే మనకు అమెజాన్, నైకా, ఫ్లిప్కార్ట్ అండ్ నైకాలో కూడా అవైలబుల్లో ఉంటుంది. దాంతో పాటుగా హిమాలయాస్ వెబ్సైట్ అండ్ యాప్లో కూడా ఉంటుంది. మీరు అక్కడ కావాలన్నా పర్చేస్ చేయొచ్చు. నేను దీనికి సంబంధించిన లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేసి ఉంటాను, డెఫినెట్లీ చెక్అవుట్ చేయండి. సో స్పెషల్ డిస్కౌంట్తో పాటు కూడా వస్తుంది కాబట్టి that's a double win. So yeah, check them out and let's go.
దీనికంటే ముందు పెట్టిన వ్లాగ్ చూసారని అనుకుంటున్నాను. సో మెహందీ అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఎలాగో డిన్నర్ టైంకి అందరం చేతులు వాష్ చేసేసుకున్నాం అనమాట. నెక్స్ట్ రోజుకి ఇంకా మంచిగా రెడ్ అవుతుంది అని చెప్పేసి. సో మార్నింగ్ లేచిన తర్వాత అయితే డెకరేషన్ హడావిడి కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, అందుకనే మమ్మీ వాళ్ళు ఏమనుకున్నారంటే ముందు రోజు నైటే డిన్నర్ తర్వాత ఒకేసారి సర్దేస్తే బెటర్, అన్ని ఐటమ్స్ టేబుల్ మీద పెట్టేస్తే మార్నింగ్ మనకు డెకరేషన్ అయిపోయిన తర్వాత అంతా నీట్గా అక్కడ పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అనుకున్నాము. సో అందుకే మమ్మీ మొత్తం అన్ని ఇట్లా ట్రేస్లో పెట్టేస్తున్నారనమాట. ఈ ట్రేస్ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తీసుకున్నా. సెట్ ఆఫ్ సిక్స్ మొన్న జయనగర్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. అండ్ ఇట్లా రౌండ్ ట్రేస్ ఉన్నాయి కదా, అవన్నీ ఏంటంటే మీకు గాంధీ బజార్ అని ఒకటి ఉంటుందండి ఇక్కడ మనకు బెంగళూరులో అయితే. సో అక్కడ స్టోర్స్ ఉంటాయి. ఆ స్టోర్లోకి వెళ్తే మీకు ఎలాంటివి కావాలన్నా, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది వెడ్డింగ్కి ఇట్లా ప్యాకేజింగ్, ఫుడ్ ప్యాకేజింగ్ అన్నీ చేయించుకుంటూ ఉంటారు కదా, సో అలా కావాలన్నా దొరుకుతాయి. అండ్ ఇప్పుడు ఏముంది చెప్పండి, ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్ ఇచ్చినా కూడా మొత్తం అన్నీ వాళ్ళే చేసిస్తూ ఉన్నారు కదా. సో ఇంకొకటి ఇవి జర్మన్ సిల్వర్ అంటారు కదా, ఈ ట్రేస్ అన్నీ అవే, ఆఫ్ కోర్స్ ఒరిజినల్ సిల్వర్ ఏం పెట్టాం కదా ట్రేస్కి. సో ఇది అలాగే నీట్గా మెయింటైన్ అవ్వాలంటే నేను ఈ రౌండ్ ట్రేస్ తీసుకొని వన్ ఇయర్ అయిపోయిందంటే లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నాను. సో అలాగే ఉండాలంటే మనం లిక్విడ్స్ లాంటివి ఏం వేయకూడదు అనమాట. జస్ట్ తడిబట్టతో తుడిచి పెట్టాలి. లేదంటే నార్మల్ సబీనా లాంటిది వస్తుంది కదా, ఏదైనా అయింది అనుకుంటే అలాంటి సబీనా యూస్ చేసి నీట్గా వెట్ క్లాత్ డ్రై క్లాత్ వేసి తుడిచి పెట్టేస్తే అలాగే నీట్గా ఉంటాయన్నమాట. లేదంటే ఎవ్రీ ఇయర్ ఊరికే తీసుకుంటే వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా. సో ఇలాంటి దాంట్లో పెట్టేస్తున్నాము. ఇంకా ఇన్ని బౌల్స్ ఉన్నా కూడా కొంచెం లాస్ట్లో ఒక రెండు ఎక్స్ట్రా ఉండింటే బాగుండేది కదా అనిపించింది. అందుకే ఇట్లాంటి ట్రేస్ అన్నీ ఒక రెండు మూడు ఎక్స్ట్రా తెచ్చి పెట్టుకుంటేనే బెటర్. సో మేము లాస్ట్ టైం ఇంకున్నాయి కదా అని చెప్పేసి సిక్స్ సిక్సే తెచ్చామన్నమాట. అమ్మ అయితే ఇక్కడ వెరైటీ ఆఫ్ స్వీట్స్ తెచ్చారు, ఫ్రూట్స్, స్వీట్, కారం అన్ని రకాలు తెచ్చారు. నైటే సర్దేసుకున్నాం కాబట్టి కొంచెం మార్నింగ్ టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి.
అండ్ మార్నింగ్ నేను లేచే లోపల ఇక్కడ అమ్మ అయితే మొత్తం పూజ అంతా కంప్లీట్ చేసేసారు. నాకంటే ముందు దర్శన్ లేచి మొత్తం ఇక్కడ డెకరేషన్ వర్క్ అంతా చూసుకుంటున్నాడు, చేపిస్తున్నాడు. నేను ఒక రెఫరెన్స్ ఫోటో పెట్టానన్నమాట తనకి. సో ఇలాంటిదైతే ఇంటికి బాగా సెట్ అవుతుంది, చాలా బాగా కనిపిస్తుంది అని చెప్పేసి, చూద్దాం ఫైనల్ లుక్ ఎలా వస్తుంది ఏమి అని చెప్పి. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత అమ్మ అందరికీ పసుపు పూసేశారు. అండ్ నాకు ఫస్ట్ వేసుకోవాల్సిన శారీ ఇచ్చారనమాట. సో అలా ఇచ్చిన వెంటనే ఇంకా నేను రెడీ అయిపోతే బెటర్ అనిపించింది. సో ఈ లోపల ఇంకా శారీ డ్రేపింగ్ వాళ్ళు and hair style, sari draping and hair style book చేశాను. ఒక అమ్మాయి వచ్చింది. సో తనకి ఎయిట్ ఓ క్లాక్ బుక్ చేసింటే nine o'clock one hour late అయిపోయిందనమాట అక్కడ. కాకపోతే మనకు ఎలాగో రాహుకాలం పోయేది ఆఫ్టర్ టెన్ థర్టీ కాబట్టి కొంచెం బెటర్, లేదంటే one hour time slot cover చేయలేక అయిపోయేవాళ్ళం.
Good morning guys.
Good morning guys.
Yes, ఈరోజు నా మేకప్ అండ్ డాలీ మేకప్ కూడా నేనే వేసినాను. ఇద్దరిది చాలా బాగుంది, అంటే న్యాచురల్గానే వేసుకున్నాం అనమాట లైట్గా. సో ఐ షాడో అంతా చాలా బాగా కుదిరింది గైస్. షార్ట్ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ రెండు తీయడానికి ఎనర్జీ లేదు. ప్లస్ నాది ఇంకా శారీ డ్రేపింగ్ ఉంది, హెయిర్ స్టైల్ కూడా ఉంది. పిన్నిది కంప్లీట్ అయిపోయినాక నేను వేసుకుందాము అనుకుంటున్నాను అనమాట. మనమే కాబట్టి పురోహితులు అట్లా ఎవరు ఉండరనమాట, మనమే చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం అటు ఇటు టైం అయినా కూడా నిదానంగా పీస్ఫుల్గా చేసుకుందామని ఫిక్స్ అయినాము. అండ్ దాంతోపాటు టెన్ థర్టీ తర్వాత రాహుకాలం అయిపోయేది. So will start at ten thirty.
Thirty.
Decoration కూడా ఇంకా జరుగుతూ ఉంది, నేను మీకు చూపిస్తాను. నైట్ అయితే త్వరగా పడుకుండేసినాం అందరం. నైటే అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు కొంచెం రిలాక్స్డ్గా అక్కడ డెకరేషన్ అయిపోతానే కొంచెం క్లియర్ చేసి అక్కడ పెట్టేసేలా. ఈ లోపల పిన్నిది అయిపోయే లోపల I think మనం బ్రేక్ఫాస్ట్ చేసేయచ్చు కదా.
Yes guys.
Breakfast అంతా ఫినిష్ అయిపోతుంది. Let's go.
Breakfast కి నీర్ దోశ గైస్.
నీరు దోశ, నీరు దోశ.
పిన్ని సెలెక్ట్ చేసుకున్న హెయిర్ స్టైల్ ఇట్లా మెస్సీ బ్రేడ్ లాగా వస్తుందన్నమాట. తనకు చాలా మంచిగా సూట్ అయింది. సో ఈ అమ్మాయి వచ్చింది ఒక వన్ అవర్ లేటు, ప్లస్ చాలా స్లో అనమాట. అంటే బాగా ఫినిషింగ్ అయితే నీట్గా చేసింది. హెయిర్ స్టైల్ అవ్వచ్చు, శారీ డ్రేపింగ్. నాకు హెయిర్ స్టైల్ బాగా నచ్చింది. కాకపోతే చెప్పిన టైంకి వచ్చి నింటే ఇంకా బాగుండేది అనిపించింది. అర్బన్ కంపెనీలో బుక్ చేసుకున్నాను నేను. కానీ ఫినిషింగ్ అంతా ఓవరాల్గా చాలా బాగా చేసింది నాకైనా పిన్నీకైనా. సో పిన్నిది అయిపోయే లోపలే దగ్గర దగ్గర టైం I think ten అట్లా అయినట్టుంది. సో ఈ గ్యాప్లో ఓకే మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేస్తాం కదా అని చెప్పేసి అనుకున్నాము. అండ్ డెకరేషన్ వాళ్ళది కూడా ఇంకా కంప్లీట్ అవుతుంది, వీళ్ళదేం లేట్ లేదండి. చెప్పిన టైంకి వచ్చారు అండ్ అనుకున్న టైంకి మనకు కావాల్సిన టైంకి నీట్గా ఇచ్చారనమాట. ఫ్లవర్స్ కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అన్ని రియల్ ఫ్లవర్స్. ఆ చిలకలు నేను ప్యాటర్న్ చూపించాను అనమాట ఫస్ట్ దర్శన్కి. రెఫరెన్స్ ఇమేజ్ చూపించినప్పుడు ఈ చిలకలు ఇలాగే వస్తాయా లేదంటే ప్లాస్టిక్వి పెడతారనుకున్నాను, లేదు. సో ఆ లోపల సంథింగ్ ఏదో ఉంది కానీ బయట మొత్తం అది ఆకులు వస్తాయి కదా రియల్వి, సో వాటితో చేశారనమాట వాళ్ళు. సో మొత్తం అంతా చాలా చాలా బాగా కుదిరింది. డెకరేషన్ వాళ్ళది వీలైతే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇచ్చి ఉంటానండి. నేను ఎలాగైతే ఫోటో చూపించానో అలాగే చేశారనమాట యాజ్ it is. And మధ్యలో చాలా రెఫరెన్స్ ఇమేజెస్ కూడా చూశాను, దర్శన్ కూడా చూపించాడు నాకు. కానీ ఎందుకో ఈ చిలకల ప్యాటర్న్లో ఉండేదే నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఫ్లవర్స్ అన్నీ చాలా బాగున్నాయి అనిపించింది అనమాట. అండ్ నాకు hair style sari draping start అయ్యే లోపల టెన్ ఫిఫ్టీన్ అయింది. అండ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మేము నీరు దోశ అండ్ ఇడ్లీ అనుకున్నామండి. అండ్ ఆ రోజు మేము రియలైజ్ అయింది ఏంటంటే జనాలు ఎక్కువ ఉన్నప్పుడు అండ్ ఫంక్షన్ హడావిడిలో ఉన్నప్పుడు అయినా అవ్వచ్చు, దోశలు ఇడ్లీలు కార్యక్రమాలు పెట్టుకోకూడదు. ఓన్లీ ఉప్మా పొంగల్ ఇట్లాంటివి ఫాస్ట్గా అయిపోయేటివి పెట్టుకుంటే పాపం వంటోళ్ళు వచ్చి చేయాలన్నా కూడా వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే నీరు దోశ అనేది ప్రాసెస్ ఎక్కువ, ప్లస్ అది కొంచెం సాఫ్ట్గానే ఉంటుందన్నమాట. అది కాలడానికి కూడా కొంచెం టైం పడుతుంది, హై ఫ్లేమ్లో పెట్టి చేయలేము. సో అదొకటి కొంచెం డిలే అయిపోయి కొంచెం అది మెస్సి మెస్సిగా అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అనేది ఏదర్ హోటల్ నుండి అన్నా తెప్పించుకోవాలా ఇట్లా రష్ ఎక్కువ ఉన్నప్పుడు, లేదంటే ఫంక్షన్ హడావిడిలో ఉన్నప్పుడు, లేదంటే పొంగల్ కానీ ఉప్మా కానీ చేయించేస్తే బెస్ట్ అని మాకు ఫీలింగ్. సో ఓవరాల్గా this is my hair style. నేను ఇంకా మీకు కొంచెం క్లియర్గా చూపిస్తాను అనమాట. చాలా బాగా కుదిరింది. అండ్ ఇది నేను మొన్న బ్యాంగిల్స్ సెట్ చేసుకున్నా కదా, అది ఎక్కడ అని అడిగారు. భవానీ కంగన్ అని చెప్పేసి మనకు జయనగర్లో ఉంటుంది అనమాట. సో అక్కడ చాలా బాగా ఉంటాయి బ్యాంగిల్స్. దాంతోపాటు ఇంక వెనకాల పెట్టుకునేది కూడా అక్కడే తెచ్చేసుకున్నాను అనమాట. నేను ఫస్ట్ హెయిర్ స్టైల్స్ అన్నీ చూసి పెట్టుకున్నాను కదా, సో ఇలాగే కావాలి అని చెప్పేసి ఇలా పెట్టుకున్నాను. అండ్ జడ అట్లాంటిది ఓకే మళ్ళీ సీమంతం చేస్తారు కదా, అప్పుడు కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం. ఇప్పుడైతే కొంచెం కొంచెం ట్రెడిషనల్గాను ఉండాలి, ప్లస్ హెయిర్ లీవ్ కూడా ఉండాలి అని చెప్పేసి సాఫ్ట్ కర్ల్స్ అయితే చేయమన్నాను. నాకు ఓవరాల్గా సాటిస్ఫైడ్ అనమాట హెయిర్ స్టైల్ శారీ డ్రేపింగ్తో. కాకపోతే కొంచెం ఫాస్ట్ ఉండింటే ఇంకా బాగుండేది.
నాకు చీర కట్టే లోపల ఇంకా మమ్మీ వాళ్ళు మొత్తం అన్నీ నైట్ సర్ది పెట్టుకున్నారు కదా టేబుల్ మీద, అవన్నీ పెట్టేస్తున్నారు. అండ్ ఈ చైర్ ఏదైతే ఉందో ఆ చైర్ దర్శన్ అప్పటికప్పుడు తెప్పించాడనమాట. ఇంతకుముందు లేదు అనుకున్నాము, ఇంకా నార్మల్ డైనింగ్ టేబుల్ దగ్గర ఉండే చైర్ వేద్దాం అనుకున్నాము. కానీ దర్శన్ ఇంకా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో సెట్ చేసేసాడు చైర్. అండ్ ఇక్కడ మాకు హాల్ స్పేస్ కొంచెం తక్కువ కాబట్టి సోఫా ఫస్ట్ తీసేద్దాం అనుకున్నాడు దర్శన్, ఎందుకంటే మళ్ళీ కొంచెం తిరగడానికి ఇబ్బంది అవుతుందేమో, లేదంటే పెట్టేకి సరిపోతుందా లేదా అని చెప్పేసి. కానీ మమ్మీ ఇంకుండేది మనమే కదా, పర్లేదు మనం అడ్జస్ట్ చేసుకుందాం, ఏం అవసరం లేదు. మళ్ళీ సోఫా తీయాలంటే మళ్ళీ దాన్ని కిచెన్లోకి చాలా బరువు ఉందన్నమాట sofa first of all. So అందుకే వద్దనుకొని ఇక్కడే మొత్తం ఇట్లా సెట్ చేసాము. This is my first sari అండి. చాలా చాలా బాగా కనిపిస్తుంది కదా, నాకు కూడా బాగా నచ్చింది. జ్యువెలరీ అంతా కూడా చాలా మంచిగా సెట్ అయింది. ఓవరాల్గా ఫస్ట్ లుక్ అయితే ఇది. ఆరెంజ్ కలర్ శారీ నా దగ్గర లేదు, so orange and red colour blouse చాలా మంచిగా ఉంది. అండ్ ఐశ్వర్య శారీస్లో తీసుకున్నట్టుందండి ఇది మమ్మీ. అండ్ ఇంకోటి ఏం అడిగారంటే కామెంట్స్లో మీరు చూపించిండే శారీస్ వేసుకోలేదు ఎందుకు అని అడిగారనమాట. డిఎంలో అడిగారు, ఇక్కడ అడిగారండి. మొత్తానికి మేము తీసుకుండేదే ఫంక్షన్కి టూ డేస్ ఉన్నప్పుడు, అండ్ అది ఇవ్వడానికి అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. అంటే ఇప్పుడు ఇచ్చే శారీస్ ఏంటంటే సీమంతం టైంకి రెడీ చేపించి వేసుకోవడం అనమాట. సో అలా ఉంటుంది. ఇవన్నీ ముందే స్టిచ్చింగ్ అయిపోయినాయి. అండ్ ఇప్పుడు మమ్మీ వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఇచ్చే శారీస్ మనం సీమంతం సెవెంత్ మంత్లో చేస్తాం కదా, సో అప్పుడు వేసుకోవడానికి యూజ్ అవుతాయి అనమాట. సో మొత్తానికి ఇట్లా మొత్తం సెట్ చేసి పెట్టేశారండి. మొత్తం అంతా చాలా అంటే చాలా చాలా బాగా కుదిరింది. లుక్ అట్ this guys, ఎంత మంచిగా కుదిరిందో. హారం కూడా లాస్ట్ మినిట్లోనే సెట్ చేసామన్నమాట. మార్నింగ్ దర్శనే మొత్తం ఈ టెన్షన్ టెన్షన్ హారం మార్నింగ్ మార్కెట్కి వెళ్ళి నేను చూపించిన డిజైన్ దొరకలేదు. నేను ఇంకా పర్లేదు ఏదో ఒకటి అని చెప్పానమాట. అక్కడ ఉండే మోడల్స్ అన్నీ వాళ్ళు ఫొటోస్ పెట్టారు. మనకు బెంగళూరులో బిగ్గెస్ట్ మార్కెట్ అనమాట ఫ్లవర్స్ది. ఒకవేళ మీకు సొంతంగా మీరు ఏమైనా డెకరేషన్ చేసుకోవాలి అనుకున్నా కూడా మీకు ఎలాంటి ఫ్రూట్స్, తర్వాత ఈ ఫ్లవర్స్, మాలలు, హారాలు ఎలాంటివి కావాలన్నా మీకు అక్కడ మార్కెట్లో దొరికేస్తాయి. సో మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటుంది ఇక్కడ బెంగళూరులో ఉండే వాళ్ళకి. అండ్ వన్స్ మనకు రాహుకాలం అంతా అయి వెళ్ళిపోయిన తర్వాత మనం ఫంక్షన్ అయితే స్టార్ట్ చేసేసాం.
ఈ శాస్త్రం మీ సైడ్ చేస్తారో లేదో నాకు చెప్పండి. ఎందుకంటే ఫిఫ్త్ మంత్లో కొంతమంది డైరెక్ట్గా సీమంతం కూడా చేసేస్తారు కదా. సో మా సైడ్ ఏంటి అంటే ఫోర్త్ మంత్ అయిపోయి ఫిఫ్త్ మంత్లో పడ్డ వెంటనే, లేదంటే ఫిఫ్త్ మంత్లో ఉన్నప్పుడు అమ్మాయి ప్రెగ్నెంట్గా, సో పుట్టింటి వాళ్ళు వచ్చి ఈ శాస్త్రం చేసిన తర్వాత అమ్మాయిని పుట్టింటికి తీసుకెళ్తారనమాట. ఇది మా సైడ్ ఫాలో అయ్యేది. మా మమ్మీకి కూడా అలాగే చేశారంట. సో మా అత్తయ్య వాళ్ళకి ఇది ఫస్ట్ టైం అనమాట ఇలాంటిది శాస్త్రం చూడడం. సో వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఫిఫ్త్ మంత్లో కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి కొంతమంది సీమంతం చేసుకుంటారు, కొంతమంది సెవెంత్ మంత్లో చేసుకుంటారు, కొంతమంది ఓపిక ఉండే వాళ్ళు నైన్త్ మంత్లో కూడా చేసుకుంటారు. సో మేమేమనుకున్నామంటే ఫిఫ్త్ మంత్లో అమ్మ వాళ్ళు ఈ శాస్త్రం ఏదైతే చేస్తారో ఇది చేసిన తర్వాత నేను ఇంటికి వెళ్తాను, ఇంటికి వెళ్ళిన తర్వాత సెవెంత్ మంత్లో సీమంతం పెట్టుకుంటే బెటర్ కదా, హెల్త్ వైజ్ అవ్వచ్చు అండ్ ఓపిక కూడా ఆ మంత్లో అయితే కొంచెం బాగానే ఉంటుంది. నైన్త్ మంత్ అయితే మరీ ఎండ్ ఆఫ్ the మూమెంట్లో చేసుకుంటే కొంచెం హెల్త్ అటు ఇటు ఉన్నా కూడా ఎక్కువసేపు కూర్చోవడానికి కూడా చాలా కష్టం అవుతుంది కదా అనిపించింది అనమాట. సో ఇలా ఫస్ట్ అనుకున్నాము, చూద్దాం ఇంకా టైం ఉంది కదా. సో ఆ టైంని బట్టి ఇంకా కొంచెం ప్లానింగ్ అండ్ డిస్కషన్స్ అయితే నడుస్తూ ఉన్నాయి, ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఏంటి అని చెప్పేసి. సో మొత్తానికి ఇది బ్యాక్ ఎండ్లో ఉండే శాస్త్రం డీటెయిల్స్ అనమాట. మా సైడ్ అయితే ఇలాగే చేస్తామండి. సో ఫస్ట్ సింపుల్గానే చేద్దాం అనుకున్నాము, మనమే కదా ఇంట్లోనే సింపుల్గా చేసేద్దాము అనుకున్నాం. డెకరేషన్ ప్లానింగ్ లేదు, ఏం లేదు. సో ఈ ఐడియా అంతా మమ్మీదే అనమాట. అంటే డెకరేషన్ సెలెక్ట్ చేసింది నేను, కానీ ఫస్ట్ ఐడియా ఇచ్చింది అయితే మమ్మీనే. ఎలాగో అన్నీ పెట్టాలి, అన్నీ చేయాలి కదా, సో డెకరేషన్ కూడా చేపిద్దాంలే, ఎలాగో ఫస్ట్ బేబీ కాబట్టి, ఫస్ట్ బేబీ అయినా ఏ బేబీ అయినా కూడా మా మమ్మీకి చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. అన్నీ ఫస్ట్ నుండి కూడా బాగా చేయాలి, ఇట్లా శాస్త్రబద్ధంగా ఏదైతే ఉంటాయో అవి చెయ్యాలి, సింపుల్గా ఇంట్లో అయినా పర్లేదు అన్నీ బాగా చేయాలి నీకు అని చెప్పేసి ఎవరికైనా ఉంటుంది కదండి. సో ఆ మదర్లీ కేర్ అనేది ఆబ్వియస్లీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అండ్ ఇవన్నీ చూస్తూ ఉంటే అనిపిస్తుంది అనమాట, అసలు మా మమ్మీ లేకపోతే ఈ అరేంజ్మెంట్స్ అన్నీ ఇంపాసిబుల్ అసలు. తను ఓపిక తీసుకొని అక్కడ నుండి ప్రతి ఒక్కటి తనే పర్సనల్గా వెళ్ళి పర్చేస్ చేసి తీసుకొస్తూ ఉంటుందన్నమాట. Every mother is really really great అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇన్ని అరేంజ్మెంట్స్ సో ఒక్కరే చేయడం అనేది అసలు వాళ్ళకే సాధ్యమండి, మనం ఇమాజిన్ కూడా చేసుకోలేం. మేబీ మనం ఆ పొజిషన్కి ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత అర్థమవుతుంది మనకు.
ఆ రోజు అన్నీ బాగున్నాయి కానీ డాడీ, అజిత్ అండ్ జూలీ ఉండింటే ఇంకా బాగుండేది అనిపించింది. డాడీ వస్తా అని చెప్పారు అమ్మ వాళ్ళతో, కాకపోతే లాస్ట్ మినిట్లో వాళ్ళకి కొంచెం హెడేక్ ఉంది. అండ్ దాంతోపాటు ఇక్కడ వర్క్స్ కూడా అలాగే ఉంటాయన్నమాట అజిత్కి డాడీకి. సో అందుకే వాళ్ళిద్దరు రాలేకపోయారు. అండ్ జూలీకి ఏమో ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట, తనకు జూలై నుండి హాలిడేస్ వస్తాయి, అందుకే ఇంకా తను రాలేకపోయింది. సో వాళ్ళ ముగ్గురు కూడా ఉండింటే ఇంకా మంచిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ అయ్యేది అనిపించింది నాకు, దర్శన్కి, ఇద్దరికి కూడా. కానీ ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది. సో ఫస్ట్ శారీ ఇది. దాని తర్వాత ఏంటంటే అత్తయ్య వాళ్ళు శారీ పెడతారు అండ్ అమ్మ వాళ్ళు కూడా ఇంకొకటి శారీ తెచ్చారు కదా. యాక్చువల్గా అయితే అత్తయ్య వాళ్ళు ఇచ్చిండే శారీ వేసుకోవాల్సింది ఇప్పుడు, కాకపోతే మనం లాస్ట్ మినిట్లో తీసుకున్నాం కదా. సో లాస్ట్ మినిట్లో తీసుకోవడం వల్ల ఏంటంటే ఇంకొక శారీ రెడీగా ఉండేది వేసుకున్నాను అనమాట. సో ఇప్పటి నుండి ఇంకా ముందు ముందే మొత్తం అన్ని బ్లౌజెస్ డిజైన్ చేపించి పెట్టించేసుకోవాలి. దాని తర్వాత స్టిచ్చింగ్ కొంచెం లేట్గా చేపించుకుంటే బెటర్, ఎప్పుడు ఫంక్షన్ ఉంటే అప్పటికి చేపించుకుంటే బెటర్. ఎందుకంటే మనకు వన్స్ మగ్గం వర్క్ అంతా రెడీ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ ఓకే త్వరగానే అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మెజర్మెంట్స్ అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి కదా ఆబ్వియస్గా, అప్పుడు టైట్ ఉన్నా లూజ్ ఉన్నా అప్పటికప్పుడు చూసుకుంటే బెటర్ అని చెప్పేసి ముందు ముందే ఏవి రెడీ చేయించి పెట్టించట్లేదు అనమాట. ఓన్లీ మగ్గం వర్క్ ఒకటే వేయించి పెట్టేసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయ్యాము. అండ్ అమ్మ వడి బియ్యం ఇచ్చిండేది అక్కడ పూజ రూమ్లో పెట్టేశాను అనమాట. పెట్టి శారీ చేంజింగ్కి అయితే వెళ్ళిపోయాను. ఇది నా second sari. Second sari draping అంతా నేనే చేసేసుకున్నాను అనమాట. యాక్చువల్లీ అమ్మాయిని ఉండమని చెప్పిండొచ్చు, కానీ ఒక half an hour to forty five minutes అయినా టైం పడుతుంది. ప్లస్ నేను ఏ స్పీడ్లో అయితే కడతానో చీర అమ్మాయి కూడా అదే స్పీడ్లోనే కడతా ఉందన్నమాట. మరి నేను ఎక్స్పెక్ట్ చేసినంత ఫాస్ట్గా ఏం కట్టట్లేదు కాబట్టి ఫినిషింగ్ కూడా నేను వేసుకుంటే ఎలా ఉండిందో అలాగే ఉంది కాబట్టి ఇంకా నేనే కట్టుకుందాంలే అని ఫిక్స్ అయ్యాను. ఊరికే అంతసేపు మళ్ళీ వెయిట్ చేయించడము, మళ్ళీ లేట్ అవ్వడము ఎందుకని చెప్పేసి. అండ్ శారీకి సెట్ అయ్యే జ్యువెలరీ అంతా కూడా నేను ఒకరోజు ముందే తీసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే లాస్ట్ మినిట్లో గోల్డ్ జ్యువెలరీ సర్చింగ్ అయినా ఏదైనా జ్యువెలరీ సెట్ చేసుకోవడం అనేది బిగ్గెస్ట్ టాస్క్ అవుతుంది. ఇట్లా ఫంక్షన్స్ ఏమన్నా ఉన్నప్పుడు ఏ శారీలోకి ఏ జ్యువెలరీ సెట్ అవుతుంది, ఏ బ్యాంగిల్స్ సెట్ అవుతాయని చెప్పేసి ముందే చూసుకొని మీరు పెట్టేసుకుంటే టైం అయితే చాలా సేవ్ అవుతుంది అనమాట. అదైతే గుర్తుపెట్టుకోండి. మేము పెళ్లి టైంలో కూడా అలాగే చేసాం. నాకు ఇదంతా చూస్తుంటే పెళ్లి టైందే గుర్తొస్తూ ఉందన్నమాట. ఇట్లా బ్యాంగిల్స్ అవ్వచ్చు, శారీస్ అవ్వచ్చు, అవన్నీ ముందు ముందే సెట్ చేసుకున్నాము. ప్లస్ ఇంకొక టిప్ ఏంటంటే బ్యాంగిల్స్ మీరు ఎప్పుడైనా ఒక సైజ్ పెద్దది తీసుకోండి.
యాక్చువల్లీ నేను టూ సిక్స్ తీసుకున్నాను, నా పర్ఫెక్ట్ సైజ్ అనమాట two six. So two six తీసుకుంటే ఏమైందంటే మనకి ఫంక్షన్స్ ఉన్న టైంలో అండ్ సీమంతాలు జరిగేటప్పుడు ఏంటంటే అందరూ ప్రతి ఒక్కరు బ్యాంగిల్స్ వేస్తారనమాట. బ్యాంగిల్స్ వేసినప్పుడు మీది ఎగ్జాక్ట్ సైజ్ మీరు తీసుకున్నప్పుడు ఏంటంటే అవి ఎక్కువ వెనక్కి వెళ్ళలేవు కదా, సో చేతులకి ఎక్కువ బ్యాంగిల్స్ వేయలేరు అనమాట. సో అది నేను తెలుసుకున్నాను అనమాట. నెక్స్ట్ నుండి టూ సిక్స్ కాకుండా టూ ఎయిట్ తీసేసుకోవాలి సైజు అని చెప్పేసి, సో that అందరు వేయడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. సో బ్యాంగిల్స్ ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటాయని చెప్తారు కదా, సో అందుకనమాట నెక్స్ట్ నుండి బ్యాంగిల్స్ పెద్ద సైజ్ తీసుకోవాలి నేను కూడా. అమ్మ మొత్తం ఇట్లా సారీ అంతా ఇచ్చేసిన తర్వాత మళ్ళీ అత్తయ్య వాళ్ళు ఇవ్వాలన్నమాట దర్శన్ బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత. సో ఈ శారీ నేను సేమంతానికి రెడీ చేయించుకుందాము అనుకుంటున్నాను, ఎందుకంటే గోల్డ్ అండ్ రెడ్ కలర్ కదా, చాలా చాలా మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి. అండ్ ఇక్కడ అత్తయ్య వాళ్ళందరూ సెట్ చేసేసుకుంటున్నారు. ఆ కలశం కూడా ఎంత హైలైట్గా కనిపిస్తోందంటే, ఈ కలశం అత్తయ్య ఇక్కడే బెంగళూరులోనే తీసుకున్నారండి. సో యూజువల్గా మేము వెళ్తూ ఉంటాం కదా సిల్వర్ దానికి, అక్కడే తీసుకున్నారు. ఎగ్జాక్ట్గా ప్రైస్ ఎంత పడిందో నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు, ఎందుకంటే తీసుకొని ఆల్రెడీ వన్ ఇయర్ అట్లా వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా పైన అయిపోయినట్టుంది. ఆ పెద్దది ఇదేమంటారు చెంబు తీసుకొని, చెంబు అంటారా దీన్ని, కలశం చెంబు అంటారు కదా, సో అది తీసుకొని చాలా అంటే చాలా హైలైట్ అవుతుంది. ఏ ఫంక్షన్కి పెట్టినా వరలక్ష్మి పూజకు కూడా, వరలక్ష్మి వ్రతానికి అవ్వచ్చు, పూజలకు అవ్వచ్చు, అక్కడ నుండి ఇక్కడికి తెచ్చి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అత్తయ్య ఈ ఇంట్లోనే పెట్టేసుకుంటారు. కాకపోతే ఇక్కడ అక్కడైతే కొంచెం పెద్ద ఇల్లు కాబట్టి నీట్గా అన్నీ సెట్ చేసుకోవడానికి ఉంటాయి. ఇక్కడ కిచెన్లో నా సామాన్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి పెద్ద దీపాలు అవ్వచ్చు, లేదంటే పెద్ద పెద్ద ఐటమ్స్ ఏమున్నా కూడా ఎక్కడ అక్కడికే ఇస్తూ ఉంటాను అనమాట. అక్కడే పెట్టేసుకోండి అని చెప్పేసి, ఎక్కడున్నా ఒకటే కదా అన్నట్టు. సో యా అత్తయ్య వాళ్ళు కూడా ఇంక ఇక్కడ శాస్త్రం స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ త్రీ మంత్స్కి ఇప్పటికీ నా హెల్త్ వైజ్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఫస్ట్ ట్రైమిస్టర్లో అయితే చాలా ఎక్కువ కళ్ళు తిరగడము, కడుపులో తిప్పడము, అండ్ నాషియస్‌గా ఫీల్ అయ్యేది అదంతా ఎక్కువ ఉండిందనమాట. సిమ్టమ్స్ అడిగారు ఎలా ఉన్నాయి ఏంటి ఇప్పుడు అని చెప్పేసి. ఇప్పుడు నాకు fifth month already start అయిపోయింది కాబట్టి actually I'm feeling very much better అనమాట. అంటే నాషియస్‌గా అనిపించడం అలాంటిది ఏం లేదు. కళ్ళు తిరగడం కూడా చాలా వరకు తగ్గింది. అండ్ ఫస్ట్ త్రీ మంత్స్‌లో ఉన్నప్పుడు ఏంటంటే నాకు ఓన్లీ ఫాలిక్ యాసిడ్ టాబ్లెట్ మాత్రమే ఇచ్చారనమాట. నాషియా తగ్గడానికి అదంతా కూడా మెడికేషన్స్ ఉంటాయి కానీ అవి నేను తీసుకోలేదు. ఎందుకంటే అంత ఎక్కువ నాకు వామిటింగ్స్ ఏం అవ్వలేదు. జస్ట్ కడుపులో ఎక్కువ తిప్పుతూ ఉండేదన్నమాట, ఏం తిన్నా తిప్పేది. అందుకే ఫస్ట్ త్రీ మంత్స్ జస్ట్ ఇంకేదో తినాలంటే తినాలి అన్నట్టు తిన్నాను అనమాట. నేను బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అడిషనల్గా నా ఫేవరెట్ ఫుడ్ స్నాక్స్ కొన్ని ఉంటాయి కదా, అవి కూడా టచ్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ లేకపోయింది. ఇప్పుడు నాకు ఫిఫ్త్ మంత్లో ఉన్నాక ఇప్పుడు చాలా ఎనర్జీ వైజ్ అవ్వచ్చు, లేదంటే స్లీప్ వైజ్ అవ్వచ్చు. Sleep made a lot of difference అండి. ఫస్ట్ త్రీ ఫోర్ మంత్స్ అస్సలు సరిగ్గా నిద్ర పట్టేది కాదు. అంటే నైట్ సరిగ్గా నిద్ర పట్టదు టూ వరకు. అండ్ మార్నింగ్ నైట్ టూ ఓ క్లాక్కి పడుకొని మార్నింగ్ ఫైవ్కి ఫోర్ థర్టీకే మెలకు వచ్చేసేది అనమాట. కానీ ఇప్పుడు my sleep cycle is better, health కూడా చాలా బెటర్, దేవుడి దయ వల్ల ఇలాగే ఉండాలి అనుకుంటున్నాను అనమాట. సో that నేను కూడా యాక్టివ్గా వర్క్స్ చేసుకోవడానికి అంతా చాలా బాగుంటుంది కదా అని చెప్పి. సో ఇప్పుడైతే నైట్ టెన్ థర్టీకి అంతా నిద్ర వచ్చేస్తుంది. ఆఫ్టర్నూన్ కొద్దిసేపు మిడిల్లో వీలైతే నాప్ తీసుకుంటూ ఉంటాను, లేకపోతే లేదు. సో నాకు మెయిన్గా ఏంటంటే అస్సలు నాన్ వెజ్ తినాలనిపించట్లేదు అనమాట. సో ఎగ్స్ అవ్వచ్చు, అవి ఏమీ తినాలనిపించట్లేదు. ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే తినాలనిపిస్తుంది. అండ్ ప్రెగ్నెన్సీ టైంలో మీరు ఏదైతే క్రేవ్ చేస్తూ ఉంటారో అదే తినండి. ఎందుకంటే ఫోర్స్ఫుల్గా ఫోర్స్ ఫీడింగ్కి ఏమీ అవసరం లేదు. వెజిటేరియన్లో కూడా మనకు కావాల్సిన సఫిషియంట్ అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ అయితే దొరుకుతుంది మనకు. That too home cooked food అయితే ఇంకా ఇంకా బెటర్ అనమాట. మీరు ఇంట్లో చేసుకొని తినేది ఏ ఫుడ్ అయినా కూడా ప్రెగ్నెన్సీ టైంలో హెల్తీగానే ఉంటుంది కాబట్టి సో మీకు ఏదైతే నచ్చుతుందో అది తినండి. సో నైట్ స్లీప్ సార్ట్ అయింది. ఇప్పుడు వెజిటేరియన్ ఫుడ్ ఎక్కువ తినాలనిపిస్తుంది కాబట్టి నేను అదే తింటున్నాను అనమాట. సో ప్రస్తుతానికి నా జర్నీ అయితే ఇలా ఉంది. వీలైతే మీకు డెఫినెట్గా ఒక సపరేట్గా క్యూ అండ్ ఏ వీడియో కావాలంటే నేను చేస్తాను డెఫినెట్గా. Let me know in the comment section below.
ప్రెగ్నెన్సీ టైంలో అమ్మాయికి చేసే ప్రతి ఒక్క ఫంక్షన్ తనకు చాలా స్పెషల్గానే ఉంటుంది. సో నేను కూడా అట్లనే చాలా స్పెషల్గా ఫీల్ అవుతున్నాను. I'm feeling very very happy and మనసుకు చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట. సో మా ఇంట్లో వాళ్ళ బ్లెస్సింగ్స్తో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నా మీద, బేబీ మీద ఉండాలి అనుకుంటున్నాను అనమాట. Right now I'm focusing only on my health. So ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా, ఎక్కువ వర్క్ వర్క్ ప్రెషర్ అవ్వచ్చు, ఏది తీసుకోవట్లేదు. మైండ్ని ఎంత వీలైతే అంత రిలాక్స్డ్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తున్నాను అనమాట. అండ్ ప్రెగ్నెన్సీ టైంలో బుక్స్ అవ్వచ్చు, లేదంటే అవన్నీ చదవడం కూడా చాలా better. And pregnancy related books మంచివి ఏదైనా మీరు చదివిండేటివి అవ్వచ్చు, లేదంటే మీకు తెలిసిండేటివి అవ్వచ్చు, ఉంటే నాకు డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో అవ్వచ్చు, లేదంటే డిఎంలో అయినా రికమెండ్ చేయండి. అండ్ నెక్స్ట్ సీమంతానికి జరిగే ఫంక్షన్కి I'm looking for a makeup artist అనమాట. సో ఎవరైనా మంచిగా బెంగళూరులో అయినా, లేదంటే హైదరాబాద్లో కూడా, హైదరాబాద్ నుండి మళ్ళీ ట్రావెలింగ్ ఇబ్బంది అవ్వచ్చేమో, బట్ బెంగళూరులో ఉంటే ఎవరు బాగా చేస్తారు అనేది నాకు రికమెండ్ చేయండి. లేదంటే వాళ్ళ పేజ్ నాకు ఫార్వర్డ్ చేసినా పర్లేదు. యాక్చువల్లీ నాకు పెళ్లి టైంలో చేసిండే వాళ్ళు చాలా అంటే చాలా బాగా చేశారనమాట. వాళ్ళు హైదరాబాద్ కాబట్టి మళ్ళీ ట్రావెలింగ్ ఎలా అనేది నేను ఫిగర్ అవుట్ చేస్తున్నాను. But I'm looking for more alternate options కూడా కాబట్టి మీకు తెలిసిన పేజ్ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా ఉంటే నాకు ఆ పేజ్ వాళ్ళ ప్రొఫైల్ ఫార్వర్డ్ చేస్తే చాలా ఈజీ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళని మాట్లాడేసుకుంటే శారీ, మేకప్, హెయిర్ స్టైల్ అన్నీ వాళ్ళే చూసుకుంటారు. సో that నేను చాలా టెన్షన్ ఫ్రీగా ఉంటాను. అండ్ ఇంకా ఫంక్షన్స్ అయితే చాలా రాబోతున్నాయి కాబట్టి definitely let me know in the comments or నాకు డైరెక్ట్గా పేజ్ అనేది డిఎంలో పెట్టేయండి, నాకు ఈజీ అవుతుంది చూసుకోవడానికి. Yeah, that's for today's vlog. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చింటే డెఫినెట్లీ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నా, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా please consider subscribing and join this beautiful family. We will see you in our next vlog. Stay positive, stay healthy and be kind to everyone. Bye.